Golconda మన రాష్ట్రం మన T V.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న రెండు పర్యాయాలు సమాచార పౌర సంబంధాల శాఖను ముఖ్యమంత్రి కేసీఆర్ వద్దనే ఉంచుకున్నారంటే ఆ శాఖపై ప్రత్యేక శ్రద్ధ ఉంటుందని, బాగుపడుతుందని అందరూ భావించారు. అయితే పదేళ్ల పాలనతో సమాచార శాఖ అవినీతి, అక్రమాల కేంద్రంగా కొనసాగిందనే విమర్శలు ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసిన మంత్రులు, ఐఏఎస్లు శోధించి తెచ్చిన జీవోలన్నింటినీ పక్కన పెట్టారు. అప్పటి వరకున్న ఏ ఒక్క నిబంధనను పాటించలేదు సరికదా, తమకు అనుకూలంగా ఉన్న మీడియాకు అర్హత లేకపోయినప్పటికీ పెద్ద ఎత్తున రేట్లు ఇచ్చి కోట్లాది రూపాయలను దోచిపెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. అధికార పార్టీకి చెందిన ఆ రెండు పత్రికలకైతే ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చిన ప్రకటనల వల్ల వందలాది కోట్లు సమకూరాయి. ఇక అధికార పార్టీకి వత్తాసు పలికే పత్రికలకు అర్హత లేకపోయినప్పటికీ కనుసైగలతో రేట్లు పెంచారనడానికి ఉదాహరణలు కోకొల్లలు. మునుగోడు ఉప ఎన్నికల సమయంలో తమ పార్టీకి మద్దతు ఇచ్చిన ఒక పార్టీకి చెందిన ఒక పత్రికకు మరో పత్రికకు అధికారుల నుండి ఎలాంటి సిఫార్సు లేకున్నప్పటికీ పెద్ద ఎత్తున రేట్లు పెంచి కోట్లాది రూపాయలను కట్టబెట్టారు. సమాచార శాఖ కమిషనర్గా పనిచేసిన ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఆనాటి IT శాఖ మంత్రి కేటీఆర్కు అనుంగ వ్యక్తి. దాంతో చిన్నసారు ఫోన్ చేస్తే చాలు అన్ని నిబంధనలు పక్కన పెట్టి జీవోలను విస్మరించి గంటలో ఫైలు పంపి ఆర్డర్లు తెచ్చేవారు. దీంతో నిజాయితీగా నడుపుతున్న అర్హత గల పత్రికలు నష్టపోయారనే విమర్శలు ఉన్నాయి. పదేళ్లుగా చిన్న పత్రికలు అప్గ్రేడేషన్కు కూడా నోచుకోలేదు. ఫైలు ఆరు నెలల పాటు సమాచార మంత్రిగా ఉన్న సీఎం కేసీఆర్ వద్దనే ఉండిపోయింది. తీరా బీఆర్ఎస్ ఓటమి పాలయ్యాక జీఏడీలోకి వచ్చి పడింది. మెట్రో దినపత్రిక రేటు ఫైలును కూడా సమాచార శాఖ అధికారులు రెండుసార్లు అర్హత మేరకు రేటును ప్రతిపాదిస్తే సీఎంకు కనీసం పరిశీలించే సమయం లేక జీఏడీలో వచ్చి పడింది. నామమాత్రపు ప్రింటింగుతో నడుపుతున్న అధికార పార్టీకి చెందిన ఇంగ్లీష్ పత్రిక తెలంగాణ టుడేకు వేలల్లో రేట్లు, కోట్లలో ఆదాయం సమకూర్చారు. వీటన్నిటి వెనుక మాజీ సీఎం కేసీఆర్కు మందులిచ్చే ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ చక్రం తిప్పారనే విమర్శలు ఉన్నాయి. సీఎం చుట్టూ ఉన్న కోటరీని గుప్పెట్లో పెట్టుకుని ఉద్యమనేత కేసీఆర్ను ప్రజలకు కలవకుండా చేయడంతోనే బీఆర్ఎస్ ఓటమి పాలైందనే విమర్శలు కూడా ఉన్నాయి. ఎప్పుడు యాడ్స్ ఇచ్చినా ఆ రెండు యాడ్ ఏజెన్సీల ద్వారానే ఆ రెండు లేదా మూడు పత్రికలకే ఇచ్చుకున్న విధానంపై సీబీఐ విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయని తెలంగాణ పత్రికల యజమానులు వాపోతున్నారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.